Hi hello friends, welcome back to my channel. ప్రస్తుతం అన్నదాత సుఖీభవ పథకం సంబంధించి కానీ చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరూ కూడా ఎదురు చూస్తున్నారండి. ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం సంబంధించి కానీ ఎప్పుడెప్పుడు కుటుంబ ప్రభుత్వం ఈ యొక్క నిధులు సంబంధించి అందించబోతుంది, ఖాతాలు ఎప్పుడు జమ చేయబోతుంది చెప్పి చాలామంది ఎదురు చూస్తున్నారు కదా. అయితే వీటికి సంబంధించి కానీ ఒక తాజా అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ యొక్క నిధులకు సంబంధించి కాను ఈ జిల్లాల వారికి ముందుగా జమ చేస్తామని చెప్పేసి అన్నారు. సో ముందుగా ఏ జిల్లాల వారికి, అలాగే వీటికి సంబంధించిన అర్హతలు ఏంటి, రెండో విడత నిధులు ఎప్పుడు అందించబోతుంది, ఇలా ప్రతి డీటెయిల్స్ కూడా మీకు తెలియజేస్తానండి. సో దయచేసి రైతన్నులు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా వీటిని ఎక్కడ కూడా ఆపకుండా చివరి వరకు అయితే చూడండి. అంతకంటే ముందు కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే దయచేసి వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని మిత్రులారా, దీని ద్వారా నేను పెట్టే ప్రతి చిన్న లేటెస్ట్ అప్డేట్ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ కాకుండా తెలుసుకోగలుగుతారు. అలాగే వీడియోకి అయితే లైక్ చేయండి, మరి కొంతమందికి సమాచారం అయితే తెలుస్తుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం వీటన్నిటికి సంబంధించి కానీ ఒక కొత్త అప్డేట్ అయితే అందించబోతుందండి. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ 20,000 రూపాయలు అనేవి అయితే సంవత్సరంగా అందిస్తామని చెప్పి హామీ అయితే అందించడం అయితే జరిగింది కదా. ఇందులో 14,000 ఏమో రాష్ట్ర ప్రభుత్వం తరపున, 6,000 రూపాయలు ఏమో కేంద్ర ప్రభుత్వం తరపున విడుదల చేయనుంది. అంటే మనకి కేంద్ర ప్రభుత్వం 3 విడతల కింద విడుదల చేస్తామని చెప్పి తెలపడం జరిగింది కదా. అదే విధంగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూడా 3 విడతలను విడుదల చేయబోతుందండి నిధులన్నీ కూడా. దీని ద్వారా పెద్ద మొత్తంలో రైతులందరికీ కూడా మేలు చేకూరుతుందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి నిర్ణయం తీసుకోబోతుందన్నమాట. అయితే తొలి విడత కింద 7,000 రూపాయలు అయితే విడుదల చేసిన రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు రెండో విడత సంబంధించి కానీ మరొక 7,000 రూపాయలు అయితే విడుదల చేయబోతుందండి. 5,000 రూపాయలు ఏమో రాష్ట్ర ప్రభుత్వం తరపున, 2,000 రూపాయలు ఏమో కేంద్ర ప్రభుత్వం తరపున. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఏమో కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన వెంటనే ఆ రోజే విడుదల చేసే అవకాశం కూడా తెలుస్తుందండి. అయితే కేంద్ర ప్రభుత్వం ఏంటంటే మనకి ఈ యొక్క నవంబర్ నెలలోనే విడుదల చేసే అవకాశం కూడా తెలుస్తుంది అనమాట, కేంద్ర ప్రభుత్వం సంబంధించి కానూని. సో ఈ యొక్క 2,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం తరపున 5,000 రూపాయలు, మొత్తంగా 7,000 రూపాయలు రైతుల ఖాతాలో జమ చేయబోతుందండి రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం. కాకపోతే ఈ కేవైసీ తప్పనిసరిగా చేయించుకోవాలని కూడా తెలపడం జరిగిందనమాట. అయితే కేంద్ర ప్రభుత్వం మీకు అందరికీ తెలిసినట్లుగానే భూమి ఉన్నవారికి మాత్రం అందిస్తామని చెప్పేసి హామీ అయితే అందించడం జరిగింది కదా. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా అంటే భూమి కలిగి ఉన్నవారితో పాటు కౌలు రైతులకి, అటవీ శాఖ భూములకి, దేవాలయ భూములు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా అందించే అవకాశం అయితే ఉందండి. కాకపోతే ఎవరికైనా సరే రాష్ట్ర ప్రభుత్వమైనా కేంద్ర ప్రభుత్వమైనా ఈ కేవైసీ తప్పనిసరిగా చేయించుకోవాలని కూడా తెలపడం జరిగిందనమాట. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం మనకి డీపీటీ పద్ధతి ద్వారా జమ చేస్తుంది కాబట్టి సో ఖచ్చితంగా ఈ కేవైసీ నమోదు చేయించుకోవాల్సి ఉంటుందండి. రేపు దీనికి సంబంధించిన అప్డేట్ అయితే రాబోతుందన్నమాట నిధుల విడుదలపై అయితే. ఇప్పుడు దీనిపై ఎటువంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా మీరు ముందుకు తెలుసుకోవాలనుకుంటే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. జై హింద్.